అందరికీ హాయ్ అండి. లేచేసరికి 6 అయింది చూసారా టైము. స్వీట్ అయితే ఇంకా పడుకొని లేవలేదు. అది night అంతా పడుకోవడం మానేసి వస్తుంది కదా. ఇంకా బాబావారు sweety దగ్గర పైన ఉంటారు కదండి. బాబావారు అంటే నాకు చాలా ఇష్టం. అది ఫోటో చాలా ఇష్టం. బాబావారు ఎప్పుడు నాకు ఇష్టమే, మనసులో ఉంటారు. కాకపోతే కొబ్బరి ముక్కలు ఒకటి ఉన్నాయి చూసారా, పైన పెట్టాలి. ఇక్కడ గోడకి పెయింటింగ్ చూసారు, సరిగ్గా వేయలేదు. పెయింటింగ్ వేసే వాళ్ళని కూడా ఒక్కొక్కరిని నమ్మలేము, అందరినీ కాదులేండి, ఎవరో ఒకరు ఉంటారు. మాకు చాలా పాడైపోయింది కూడా పెయింటింగ్. కాస్ట్ తీసుకోవడం డబ్బులు అలాగే తీసుకున్నారు, కాకపోతే సరైంది కూడా మాకు వేయలేకపోయారు. కొంచెం గోడలు అవి కొంచెం పాడైనాయి కూడానండి. ఇంకా ఇక్కడ పువ్వులు చూసారా, నందివర్ధన పువ్వులు 5 రేఖలు ఉంటాయి కదండి. ఇంకా పైన అదేండి పక్కనే స్టేడియం దగ్గర వాకింగ్కి వెళ్తున్నారు. 6 కదా అయింది, కానీ ఎంతో చాలా టైం అయిపోయినట్టుంది అనిపిస్తుంది కదా ఎండ రావడంతో. ఇంకా లోపలికి వస్తే sweety చూసారా ఇంకా లేవలేదండి, అది పడుకుంది. అది పడుకుంటే అస్సలు ఏమీ తోచదు కూడాను. ఇంక నేను పైకి వెళ్తున్నానండి పువ్వులై కొద్దాం. మోటార్ కూడా ఆన్ చేసానులేండి, ముందు రోజు అయితే వాటర్ రాలేదు. సర్లే ఎలా లేచాను కదా అని వాటర్ ఆన్ చేసి, ఇదిగోండి పువ్వులు ఉన్నాయి కదా, ఇంకా పూజ చేసుకుందాం బాబావారికి అని పువ్వులు కోయటం కోసమని వచ్చాను. ఇంకా కాస్త అవుతే అప్పుడు పువ్వులు విడుస్తాయండి. కాకపోతే ఇంకా మార్నింగే కదా, ఇంకా ముడుచుకునే ఉన్నాయి. సరే నేను కోసి నేను తర్వాత పూజ చేసుకునేసరికి ఇంకా అవి విడుస్తాయి కదా అని కోసేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా నిండిపోయింది, కొంచెం నిండిపోతే అది ఆఫ్ చేసాను. ఇంక ఇక్కడ పువ్వులు అక్కడక్కడ కొన్ని ఉన్నాయండి, లేకపోతే ఇవి ఏ సాయంత్రమో కోసేదాన్ని నేను. ఇంకా ఇంట్లో పువ్వులు కూడా ఏమీ లేవు, అందుకోసమే కోయాల్సి వచ్చింది మార్నింగ్ పైకి వచ్చి. ఇంకా కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి ఉన్నాయి కదండి ముందు రోజు, ఇంకా అవి పైన పెట్టాను కదా బట్టలు పెట్టినప్పుడు, ఇంకా అవి కూడాను ఇలా కొంచెం గొచ్చు మీద వేసేసానండి. ఎందుకంటే కొంచెం బాగా తొందరగా ఆరుతాయి కదా, అదొకటి కలర్ మారకుండా ఉంటాయని. ఇంకా అవి ఆరిన తర్వాత ఈవినింగ్కి ఆరిపోతాయిలేండి, మళ్ళీ ఈవినింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇంకా పువ్వులు అక్కడక్కడ మందార పువ్వులు ఉంటే అవన్నీ కోసేస్తున్నాను. క్రీమ్ కలరు, రెడ్ కలరు, ఇంకా ఒకటని కదా అన్ని రకాల అన్ని పువ్వులే అండి. అందుకే మనకి పువ్వులు లేనప్పుడు ఇలా మొక్కలు వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి అవే సరిపోతాయి. ఇక్కడ పెద్ద నందివర్ధనం, అదండి బొడ్డి మల్లి ఏదో అంటారు కదా, ఆ మల్లి మాట నందివర్ధనం, ఇది కూడా పెద్దది. పువ్వులు మాత్రం పైన పెట్టిన రోజు పోస్తున్నాయండి కంపల్సరీ. మొగ్గలు కూడా ఎక్కువ ఉన్నాయి చూసారా. ఇంకా కోసేసాను, ఏమీ తేలేదండి నేను, అంటే ఉన్నాయో లేవని డౌట్తో పైకి వచ్చాను. చూస్తే అక్కడక్కడ ఉన్నాయి కదా, ఇంకా అలాగే కోసి పట్టుకు వెళ్తున్నాను. ఇది చెన్నై మొక్క చూసారు, సన్నజాజి పువ్వులా ఉంటుంది, కానీ ఇది కూడా స్మెల్ వస్తుందిలేండి. అంటే సన్నజాజి అంత కాదు, కొంచెం లైట్గా వస్తుంది. ఇంక ఇది ఒకటి సరి చేయాలండి. ఒక రోజు శుభ్రంగా పైకి వచ్చి ఒక రోజంతా మొక్కల పని పట్టాలి, సరి చేయాలి. ఇంక పువ్వులే పట్టుకొని కిందకి వెళ్తున్నాను, ఏం పట్టుకురాలేదు కదా. కానీ ఇక్కడ చూసారు కిందకి వెళ్తూ ఇక్కడ ఎందుకు ఒక అటు సైడ్ చూసేసరికి ఇక్కడ చిన్ని చిన్ని పువ్వులు చాలా బాగా కనిపిస్తున్నాయి. సరే మీకు కూడా ఒకసారి చూపిద్దాం కదా అని. కానీ భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి చిన్న చిన్న పువ్వులు. అవి ఏం మొక్కలో మనకు తెలియదు, మీకు కూడా చూపిద్దాను. ఏదో కొంచెం అలా తీసాను, ఇంకా చూపించి మీకు. ఇదిగోండి మళ్ళీ కిందకి దిగుతున్నా.
మళ్ళీ నేను ఇంకా బాబావారి పూజ ఒకటి చేసుకోవాలి కదా, అది చేసుకుందాం కదా అని ఇక్కడ పువ్వులు ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తానులేండి బాబావారికి పెట్టడం కోసమని. ఇంకా లేవలేదు sweety చూసారా, నాకైతే నచ్చలేదు. అది పడుకుందనుకోండి ఏదో సైలెంట్గా ఉంటుంది, అదే లేచి ఉంటేనా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఇంట్లోని. ఇంక సరే పడుకున్నదాన్ని లేపడం ఎందుకని ఇంకా పువ్వులు అవి ఇలాగ ఇక్కడ ఇక్కడ పెట్టాను, తర్వాత తెద్దాం కదా అని. అది చూసారు ఎంత నిద్ర చేస్తుంది అనుకుంటున్నారు sweety. ఇంక ఈ ముక్కలు ఉన్నాయి కూడా పైన పెట్టేస్తానండి తర్వాత. ఇంక ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళను కానీ sweety మాత్రం పడుకోలేదండి, చూస్తుంది. చూసారా ఎలా చూస్తుందా అంటే నేను పడుకోలేదని చెవులు ఊపుతుందన్నమాట. అది పడుకుందని అనుకున్నాను కానీ అంటే ఇంకా మార్నింగ్ కదా పైకి లేవలేదు అన్నమాట అండి. మనం ఎలా మంచమే పడుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటామో అలాగా నేను స్వీటీకి దాంతో కాసేపు మాట్లాడి ఇదిగోండి ఇంకా బాబావారి పూజ కూడా చేసేసుకున్నాను, అయిపోయింది. ఇంకొబ్బరికాయ ఉంటే నైవేద్యంగా పెట్టేసి ఇంకా ఇలా పువ్వు తెచ్చాను కదండి, ఆ పువ్వులతో పూజ చేసేసుకొని మన చెట్టుకి పూసిన పువ్వులతో కోసి పెడితే ఆనందమే వేరు కదండి. ఇంకా నేను టిఫిన్ వేసుకున్నానండి. గోధుమ పిండి ముందు రోజు కలిపింది కొద్దిగా ఉంటే దాన్ని దోశల కింద వేసేసుకున్నాను. ఎందుకంటే తింటున్నా. అసలు నాకు ఇలాగ బాగా రెడ్గా కాలడం కూడా ఇష్టం ఉండదు, కానీ బాగా రెడ్గా అయిపోయింది కదా ఇంక ఏం చేస్తాం, ఇంకా అదే తింటున్నాను. స్వీట్ చూసారా అది కూడా తింటదండి. అందుకే అది ఎలా చూస్తుంది చూసారా, దానికి ఇష్టం, నేను ఏది తింటే అది తింటానంటది. ఇంకా ఈ పువ్వులు కొద్దాం అనుకున్నాను కానీ కొయ్యలేదు, ఇంకా ఈవినింగ్ అయింది. ఆవు చూసారా గబగబా వచ్చేస్తుంది. ఇంకా ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా చెప్తాను. అప్పటికి టైము 7 అయింది ఈవినింగ్, అదండి ఈవినింగ్ 7 అవుతుంది. అవడం ఏంటంటే అయింది కూడాను. ఇంకా Ayesha గారి ఇంటికి వస్తున్నానండి, ఎందుకంటే కాల్ చేశారు, బట్టల షాప్కి వెళ్తున్నాం రమ్మని పిలిచారు. ఇంకా మీరు కూడా ఎలా వీడియో తీసుకుంటారు కదా, రెండోసారి బట్టలు తన్వికి, అందులో రంజాన్ వస్తుంది కదండి, తన్వికి డ్రెస్ సెలెక్ట్ చేయడం కోసమని రమ్మని పిలిచారు. ఇంకా అందుకే బయలుదేరాను, ఇక్కడికి వచ్చాను. ఇంకా తను వచ్చి నన్ను దింపేసి వెళ్ళిపోయారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తే వచ్చి తీసుకువస్తారు ఇంటికి. ఇంకా Ayesha గారు డోర్ వేసి లోపలికి వచ్చి వాళ్ళు రెడీ అవుతున్నారు తన్విని. Ayesha గారు కూడా రెడీ అయిన తర్వాత ఇంకా బయటికి బయలుదేరాలండి షాపింగ్ చేయటం కోసం. ఇంకా Ayesha గారు కూడా తీసుకుందాం అనుకున్నారు కానీ తీసుకొని తన్వికి మాత్రం ఫస్ట్ తీసుకుంటా అన్నారు, తర్వాత తీసుకుంటారంట Ayesha గారు. ఫస్ట్ తన్వి సెలక్షన్ అయిపోయింది అనుకోండి, తర్వాత నెమ్మదిగా తీసుకుంటారు కదా, ఇంకా టైం ఉంది కదా. అందులో రంజాన్ ఒకటి, ఇంకా మనకన్నా పిల్లలకే ముందు కదా కావాలి, వాళ్ళకి హ్యాపీగా ఉంటే చాలు. ఇంకా ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఫిష్దే అండి అక్వేరియం చూసారా, మా ఇంట్లో చాలా పెద్దది ఉండేది, నేను చేయలేక మానేశాను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మాత్రం మా అక్వేరియం మాత్రం చూస్తూ ఉంటాను. ఇంకా తన్వి కూడా రెడీ అయిపోయింది. ఇంకా Ayesha గారు కూడా రెడీ అయిన తర్వాత మళ్ళీ మేము బయటికి బయలుదేరాం, ఆటోలో వెళ్దాం కదా అని. ఎలాగ బైక్ అయితే సరిపోదు కూడాను, అందుకోసమని ఇంకా ఆటోలో బయలుదేరాం. ఇంకా షాపింగ్కి ఇలా మెయిన్ రోడ్ వస్తున్నాం, వచ్చేసాంలేండి. ఇంకా ఇక్కడ వరుసగా అన్నీ ఉంటాయి కదండి, కళానికేతన్ అన్నీ వస్తుందా ఇటువంటివి అన్నీ ఉంటాయి కదా. ఇంకా ఏ షాప్లో ఉండదో చూసి అప్పుడు సెలెక్ట్ చేసుకొని అప్పుడు వెళ్దాం కదా అని చూస్తున్నాం.
అందులో బట్టలే తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చేసరికి చాలా టైం పడుతుంది కూడా, అదే అనుకుంటున్నాం. ఇంకా ఎలా నేను కూడా వంట చేయలేదండి, మార్నింగ్ కూడా చేయలేదు, ఏదో అంటే కొంచెం తినేసాము. అలాగే ఇంక ఈవినింగ్ చేద్దాం కదా అనుకున్నాను. కాకపోతే ఈ లోపు Ayesha గారు పిలవడంలోనే ఇంకా సర్లే వద్దులే అనుకున్నాం. తను కూడా అన్నారు ఇంకా ఎలా లేట్ అవుతుంది కదా, ఏదో టిఫిన్ చేసేద్దాంలే అన్నారు తను కూడాను. ఇంకా అందుకోసం ఇంకా పెద్ద లేట్ అయినా పర్వాలేదులే, ఇంక షాపింగ్ అయిన తర్వాత ఎలాగో చేస్తాం కదని ఇంకా చూస్తున్నాం, అయ్యే మాట్లాడుకుంటాను, ఇలా నేను వీడియో తీస్తున్నాను. ఇంక చూసారా, ఇంకా అప్పుడే కొంచెం ఇదిగా ఉంది, ట్రాఫిక్ కూడా బాగానే ఉందిలేండి. అసలు షాపులు ఖాళీగా ఉంటుందో ఉండదో అనుకుంటున్నాం మేము, ఎందుకంటే రంజాన్ కోసం బట్టలు అవి కొనుక్కోవడానికి వస్తారు కదా. స్టార్టింగ్ అయితే వసుదలోకి ఇందులోకి వస్తున్నమాట అండి. స్టార్టింగ్ ఇక్కడ ఎలా ఉంటాయో చూసి తర్వాత నెక్స్ట్ ఇక్కడ కుదరకపోతే వేరే షాపింగ్ కళానికేతన్ కానీ ఇంకా జిహెచ్ షాప్ జిఎస్ఎస్ ఏదో ఉంది కదండి, ఇంకా ఆ షాపింగ్ మాల్కి వెళ్దామని చూస్తున్నాం. అక్కడ వెళ్ళాను, తీసాను, కానీ వీడియో మిస్ అయిపోయినట్టుంది. చూస్తానండి ఉందా లేదో చూసి పెడతాను. అక్కడ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ డ్రెస్సులు కూడా సెలెక్ట్ చేసుకుంటుంది తను. కానీ ఇక్కడ బ్లాక్ డ్రెస్ ఒకటి ఉందండి, సూపర్ ఉంది, చాలా బాగుంది తనకి. ఇంకా ఆ డ్రెస్ కూడా చూపిస్తారు చూడండి. ఇంకా ఇక్కడ డ్రెస్సులు అయితే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అలాగే ఉందిలేండి, ఒకదాన్ని మించింది ఒకటి ఉన్నట్టుగా ఉన్నాయి. చూసారా, చాలా ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉన్నాయి. కానీ బ్లాక్లో మాత్రం లేవండి, చాలా తక్కువ ఉంటాయంటే అందులో రావంటండి బ్లాక్ మాత్రం. అందులో హాఫ్ శారీ టైప్ కదా, హాఫ్ శారీకి బ్లాక్ ఇవ్వరు, కొంచెం ఎక్కడో ఒకటి వస్తుంది. కానీ అది కూడా మనకి సైజుని బట్టి ఉంటాయి కదండి. ఇంకా దాన్ని బట్టి సరే చూద్దామని ఇలా చూస్తుంది. కానీ డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయి. ఇది కూడా చెప్పానండి. ఇంకా ఈ మధ్యన ఫ్లవర్స్ టైప్ వస్తున్నాయి కదా Ayesha గారు. ఇంకా మళ్ళీ వేరే షాప్కి వచ్చేసరికి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు చూసారా, చాలా బాగుంది. నాకు ఇక్కడ చూడగానే ఏదో టెంపుల్ అన్నట్టుగా అనిపించింది, ఆ ఫీలింగ్ వచ్చిందన్నమాట. అందుకే మీకు వెంటనే ఎలాగైనా వాళ్ళని అడిగే తీసాను వీడియో. ఎందుకంటే ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదండి తీయటం. వాళ్ళని కొంచెం వీడియో తీసుకోమంటారంటే తీసుకోండి పర్వాలేదన్నారు. అందుకు వీడియో తీసి మీకు చూస్తారు కదా అని మళ్ళీ అక్కడి నుంచి వేరే షాప్కి వచ్చాము. ఇదే నేను చెప్పాను కదండి, ఆ షాప్కి వచ్చాను. ఇక్కడ కూడా డ్రెస్సులు చాలా బాగున్నాయి. మరి కలర్ చూసారా, yellow colour, lemon colour, lemon చాలా బాగున్నాయండి. ఒక డ్రెస్ని మించి ఒక డ్రెస్ ఉంది, కానీ ఖాళీగా ఉన్నాయండి షాపులు. ఇదనే కాదండి, ఏ షాపు కూడా పెద్దగా ఎక్కువగా ఎవరు లేరు. అంటే అసలు మేము అనుకున్నాం రంజాన్ కదా అసలు ఖాళీ ఉండదేమో అని అనుకున్నాము. కానీ ఇంకా అందరూ సండే రోజు అసలు ఖాళీ ఉండదు అనుకున్నాం, కానీ ఆ రోజైనా సరే ఖాళీగా ఉంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చామటండి, అందులోనే కిందకు వచ్చాము. ఇక్కడ కూడా డ్రెస్సులు చూస్తుంది, కానీ ఇక్కడ కూడా బాగున్నాయి డ్రెస్సులు. అక్కడ కూడా సెట్ చేసుకోలేదు తను. మళ్ళీ వేరే షాప్లో చూసుకుని, అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క డ్రెస్ పెట్టుకుంటుంది పెడుతున్నమాట అండి. వీటిల్లో ఏది బాగుంటో సెలెక్ట్ చేసుకుందామని మళ్ళీ నెక్స్ట్ ఇంకో షాప్కి వస్తున్నాం. ఇంకా అక్కడ కూడా చూసేసి ఇంకా తర్వాత రిటర్న్ అయిపోవడమేనండి. ఇంకా అక్కడ చూసుకుని ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుందిలేండి, మీకు కూడా చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి జామకాయలు చూసారా, ఇంకా అక్కడి నుంచి ఇంటికి రిటర్న్ అయ్యాం. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పటికి 10 అయిందండి, టైం కూడా 10 అయింది. ఇంకా తను ఇంకా ఎలా వచ్చేస్తారు కదా, ఇంకా అందుకే ఇంకా వచ్చిన తర్వాత ఇంటికి వెళ్దాం కదా అని ఇంకా డైరెక్ట్గా Ayesha గారి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నేను కూడాను. ఇంకా అక్కడి నుంచి అక్కడ తను వచ్చిన తర్వాత అప్పుడు నేను ఇంటికి వెళ్తా. ఈ లోపు sweety ఏం చేస్తుందో తెలియదండి. దానికి కూడా మార్నింగ్ సరిగ్గా ఫుడ్ కూడా ఏమి అంటే ఫుడ్ తిన్నది, కాకపోతే కొంచెం తొందరగా పెట్టేస్తాను ఈవినింగ్ టైంలో అన్నాను. అది ఆ మాట అన్నానంటే కంపల్సరీ చూస్తుందండి తొందరగా పెడతానని. కాకపోతే ఇక్కడ లేట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ డ్రింక్ తీసుకోవడానికన్నా ఆగేమాట అండి. కొంచెం డ్రింక్ ఏమైనా తాగేసి అప్పుడు వెళ్దాం కదా అని చూస్తే ఈ వీధిలోనండి ఎదురుగుంటుంది కదండి ఆపోజిట్ వీధి, ఆ వీధిలోనే చివరికి వెళ్తే Ayesha గారు హౌస్ వస్తుంది. ఇంకా సరే అక్కడ మేము జ్యూస్ తీసుకొని డ్రింక్ తీసుకొని తాగేసి ఇంకా రిటర్న్ మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేదారిలో చూసారా ఈ కుక్క భలే పడుకుందండి హ్యాపీగాను చూస్తుంది. వీడియో తీస్తుంటే Ayesha గారు అన్నారు దాన్ని కూడా వీడియో తీయండి అంటే అప్పుడు వీడియో తీసారు, లేకపోతే తీయపోదునేమో వద్దులే అనుకొని. కానీ అది భలే చూసింది చూసారా. ఇంకా Ayesha గారు హౌస్ కూడా వచ్చేసింది. ఇదిగోండి మళ్ళీ పైకి వెళ్ళాలి కదా, ఇంకా మెట్లు లేవు కాబట్టి లిఫ్ట్ కాబట్టి సరిపోతుంది. మెట్లు అయ్యి ఇంకో పక్కన సైడ్ ఉన్నాయి, కాకపోతే ఎక్కాలంటే ఎక్కలేము కదా. ఇంకా అక్కడ చూసి చూసి వచ్చి ఇంకా సర్లేని ఇంకా ఇంటికి వచ్చేసాంలేండి దగ్గరికి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తనకి ఫోన్ చేసి రమ్మని తీసుకువెళ్ళమని చెప్పాలి. ఇంకా sweety కోసమే నా బాధ కంగారు నాది ఎలా ఉందో ఏమిటో అని చాలా టైం అయిపోయింది కదండి. ఇంకా పైకి వచ్చేసాం. ఈ టైల్స్ చూసారా, మాకు ఉన్న టైల్స్ లాగా ఉన్న సేమ్. ఇంకా Ayesha గారి ఇంటికి వచ్చాక లోపలికి ఆషిక్ అండి వాళ్ళ అబ్బాయి. ఇంకా ఆషిక్ వాళ్ళ అబ్బాయిని చూసారు కదా. ఇంకా తర్వాత లోపలికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చిన డ్రెస్ మీకు చూపిద్దామని నేను చూపించమంటే ఇక్కడ అక్కడ 4000కి కొన్నాక గిఫ్ట్ ఇస్తారంటే అండి. ఇంకా బాక్స్ ఏదో ఇవ్వబోతుంటే వద్దని ఇక్కడ అల్లా ప్రేమ ఉంటే తీసుకున్నారు తను Ayesha. ఇక కపుల్ బాక్స్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారు. చెప్పాను కదండి తను తీసుకున్న డ్రెస్ కాస్ట్ 4000 అండి, అంటే 4000 పడ్డది. అందుకోసం ఆ గిఫ్ట్ కూడా ఇచ్చారు. అంత కాస్ట్ పెట్టి తీసుకున్నారు కదా, 3000 దాటిన కాంచి గిఫ్ట్ ఇస్తారంటే అండి. ఇంకా తను కలర్ డబుల్ షేడ్ వచ్చిందండి, వైలెట్ కలరు. కాకపోతే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట, కానీ బాగుందండి. ఇదేమో బ్లౌజ్కి మనం మళ్ళీ కుట్టించుకోవాలి కదా, మొత్తం వర్క్ ఉంది అంత స్టోన్స్తోని, బాగుంది, చాలా బాగుందండి. కాకపోతే ముందు చూసాం బ్లాక్, అది కూడా సూపర్ ఉంది, అది కూడా తీసుకుంటా అన్నారు. తర్వాత వెళ్ళి చూస్తున్నారు, తనకి కరెక్ట్గా సరిపోయింది Ayesha గారికి కూడా. కానీ బాగుంది కదండి కిందని, కానీ లైటింగ్స్కి చాలా బాగుంటుంది. ఇంకా నేను కూడా కిందకి దిగుతున్నానండి లిఫ్ట్ నుంచి. Ayesha గారు నేను అంటే తను వచ్చేసరికి కిందన ఉన్నారు, రమ్మని కాల్ చేస్తే కిందకి దిగాము. ఇంకా అక్కడ మాట్లాడుతాను, వీధంతా సైలెంట్ అయిపోయింది చూసారా, కానీ చాలా డీసెంట్గా చాలా సైలెంట్గా ఉంటుందండి ఇక్కడ, మాకు అంతే కదా. ఇంకా Ayesha గారు ఇంకా అక్కడ మాట్లాడుతూ చాలాసేపు ఉన్న తర్వాత అప్పుడు మళ్ళీ మేము బయలుదేరాం ఇంటికి. sweety కోసం మాట్లాడుకుంటాను.
కానీ ఇక్కడ లైటింగ్స్ కూడా బాగానే ఉన్నాయండి చక్కగా. మాకే మరీ లైటింగ్ తక్కువ, మళ్ళీ అపార్ట్మెంట్ దగ్గర కూడా లైట్ పట్టపగల్లా ఉంటుంది. ఇంకెక్కడైతే మాత్రం తక్కువగా ఉంటుంది. కాకపోతే ఇంకోండి గుడి టెంపుల్, మూడు గుళ్ళు టెంపుల్ అంటారు కదండి గుడారంగుంట. ఈ టెంపుల్ మొత్తం సమస్త అన్ని దేవుళ్ళు ఉంటారు, బాబావారు కానీ దుర్గాదేవి కానీ అన్ని దేవుళ్ళు ఉంటారు. అందుకే మూడు గుళ్ళు సెంటర్ అంటారు అన్నమాట అండి కరెక్ట్గాను. ఇక్కడి నుంచి ఇలా డౌన్ అవుతే అదండి వెళ్తూ కొంచెం ఎదరికి వచ్చేసరికి ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి sweety చూసారా చకోడీలు కవర్ తీసేసుకుందండి, టేబుల్ మీద ఉన్నది. అది దానికోసమే చకోడీలు దానివే. కాకపోతే అది తీసుకుంది, కింద తీసి పెట్టుకుంది, కాకపోతే తినలేదండి. అంటే మేము ఏమైనా కొడతాం అనుకుందేమో వచ్చిన తర్వాత, తినకుండా అక్కడే పెట్టి ఉంచుకుంది. మేము వచ్చిన తర్వాత తినమ్మంటే తిన్నది. ఇంకా దానివే కదా, ఇంక మేము కూడా ఏమనలేదు. అయినా ఏమనలేము కూడా, దాన్ని కొట్టం కూడా మేము. ఇంకా అది చేసి అల్లరైనా సరే భరిస్తాం, కానీ అయినా చేయదులేండి అల్లరి. చకోడీలు కూడా తినకుండా చూసారా, అది గ్రేట్, తీసుకుని అక్కడ పెట్టుకుంది. కానీ ఉంటానండి.